ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ నెయ్యి వ్యవహారము ఎంత లోతుగా విస్తరించింది అనేది ఇప్పుడు భక్తులని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, సగటు మనిషిని సైతం దిగ్భ్రాంతికి గురి చేసేటటువంటి వాస్తవాలు ఒక్కటొక్కటిగా వెలుగు చూస్తూ ఉన్నాయి. ఆవు నెయ్యి రూపంలో పామాయిల్ని సరఫరా చేసినటువంటి విషయాల్ని హైకోర్టుకే ఈ విషయం మీద ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్నటువంటి సిబిఐ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము వెల్లడించినటువంటి వివరాలు హైకోర్టుకి తెలిపినటువంటి తాజా సమాచారాన్ని బట్టి చూస్తే కనుక ఎంతటి దారుణమైనటువంటి ఉదంతాలు దేవుడి ప్రసాదం తయారు చేసేటటువంటి నెయ్యి విషయంలో చోటు చేసుకున్నాయి అనేది ఖచ్చితంగా ఆ ప్రభుత్వాలు, అధికార యంత్రాంగము ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి అంశంగా చెప్పాల్సి ఉంటుంది. భక్తుల్ని ఎంత దారుణంగా మోసం చేశారు, అసలు ఆ నిఘా కానీ, ఆ నాణ్యతను పరీక్షించేటటువంటి విధానాలు కానీ ఏ రకమైనటువంటి కుట్రలకు పాల్పడ్డాయి అనేటటువంటిది మనకి వెల్లడవుతూ ఉన్నది. అంటే గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నటువంటి ఉదంతం కేవలము తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వరుడి ప్రసాదాలకే పరిమితం అవ్వలేదు. ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రధాన ఆలయాలు అంటే టీటీడీతో పాటుగా శ్రీకాళహస్తి, శ్రీశైలము, తర్వాత దుర్గామల్లేశ్వర దేవస్థానము, ద్వారకా తిరుమల, కాణిపాకం, ఇలా అన్ని ఆలయాలకి కూడా సరఫరా చేసినటువంటి ఆవు నెయ్యి రూపంలో సరఫరా చేసింది పామాయిల్. ఆ పామాయిల్ రంగు వాసన మారడానికి గాను కొన్ని కెమికల్స్ని వాడారు. వాడి ఆవు నెయ్యి అంటే అనే రూపంలో సరఫరా చేసేసారు. మరి నిఘా యంత్రాంగాలు పట్టుకోలేదా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థాయిలోనే అధికారులు కొంతమందితోటి కుమ్మక్కయి వాళ్ళకి లంచాలు ఇవ్వడం ద్వారా ఈ ఆవు నెయ్యి రూపంలో సరఫరాకి అంగీకారం తెలిపారు అనేటటువంటిది మరొక దిగ్భ్రాంతికరమైనటువంటి వాస్తవము. ఇది ఎంత మొత్తంలో జరిగింది అంటే కనుక అరవై లక్షల కేజీలు, అంటే ఆరు వేల టన్నులు, ఆరు వేల టన్నుల సరఫరాని తిరుమల తిరుపతి దేవస్థానము ఈ రూపంలో పొందింది. దీని ద్వారా రెండు వందల నలభై కోట్ల రూపాయలు విలువైనటువంటి సరుకు అన్నమాట. రెండు వందల నలభై కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఈ అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో బోలేబాబా డైరీ, బోలేబాబా డైరీని నిజానికి రెండు వేల పద్దెనిమిదిలోనే నిషేధించారు. దాని ద్వారా అక్రమంగా అంటే నాణ్యత ప్రమాణాలు లేకుండా సరఫరా చేస్తుందని రెండు వేల పద్దెనిమిదిలో నిషేధించడంతో ముసుగు సంస్థలైనటువంటి వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ ఈ రెండింటిని వినియోగించుకుంటూ టెండర్లో పాల్గొని వీళ్ళ ద్వారా అంటే వీళ్ళ ద్వారా టెండర్ని దక్కించుకుని బోలేబాబా డైరీయే తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేయడము, అది పెద్ద మొత్తంలో అంటే ఆరు వేల టన్నులు అరవై లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేయడం, రెండు వందల నలభై కోట్ల రూపాయలని పొందడం అనేటటువంటిది జరిగింది. ఎక్కడా కూడా ఈ ఉదంతంలో అడ్డుకట్ట లేకపోవడము దీనికి ప్రధాన కారణం అనేటటువంటిది యంత్రాంగంలో కూడా అవినీతి చోటు చేసుకోవడంతో లంచాలు ఇచ్చి ఈ సరఫరాని పొందారు అనేటటువంటి అభియోగం కేవలం ఏదో సాధారణమైనటువంటి దర్యాప్తు కాకుండా సిట్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేయడము, హైకోర్టుకి ఈ నివేదికని నేరుగా నివేదించడం అనేది చాలా దారుణమైనటువంటి ఉదంతం. నిజానికి ఈ అక్రమార్కులు వ్యాపారులు రకరకాల రూపంలో చేస్తూ ఉంటారు, అదంతా సాధారణమైనప్పటికీ ఉద్యోగులు కుమ్మక్కు కావడం అనే కొత్త విషయం ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఉద్యోగి కూడా భక్తుడు ఇచ్చేటటువంటి నిధులు, దేవుడి యొక్క ఆదరణ, వీటి ఆధారంగానే జీవనోపాధి పొందుతున్నటువంటి ఉద్యోగులు కుమ్మక్కు కావడం అంటే వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని శాశ్వతంగా జైలు పాలు చేయాలి, వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవాలి, ఉద్యోగాల నుంచి తీసేయడమే కాకుండా వాళ్ళు దేవుణ్ణి భక్తుల్ని మోసగించారు కనుక ఖచ్చితంగా వాళ్ళని శాశ్వతంగా చెరసాలు పాలు చేయాలనేటటువంటి డిమాండ్లు వస్తున్నాయి. దీన్ని మరింత లోతుగా, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో నిజానికి నాణ్యతను పరీక్షించేటటువంటి ఏర్పాట్లు కొంతమేరకు ఉంటాయి. అదే సమయంలో మనము శ్రీశైలం కావచ్చు, కాణిపాకం కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, దుర్గామల్లేశ్వర దేవస్థానం విజయవాడ కావచ్చు, ద్వారకా తిరుమల కావచ్చు, ఇటువంటి దేవస్థానాల్లో మాత్రం నాణ్యతను పరీక్షించేటటువంటి యంత్రాంగము అంత పటిష్టంగా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి టోపీ వేయగలిగారు అంటే సెల్ కంపెనీల తరహాలోనే ముఠా సంస్థలను పెట్టుకుని చేయగలిగింది అంటే ఎంత దారుణమైనటువంటి ఉదంతాలు చోటు చేసుకున్నాయో దిగ్భ్రాంతికరమైనది. భక్తుల మనోవిశ్వాసాలు దెబ్బతిన్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. పామాయిల్ని ఆవు నెయ్యి అనే రూపంలో సరఫరా చేయడము ఇది ఇంకా కఠిన చర్యలకి దిగాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఉదంతాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి చోటు చేసుకోకుండా ఏ ఏ రకమైనటువంటి నాణ్యతా ప్రమాణాల పరీక్షకు ఏర్పాట్లు చేశారు, ఒక సెంట్రలైజ్డ్ కేంద్రం ద్వారా నాణ్యతను నిర్ధారించిన తర్వాతే దేవస్థానాలకు సరఫరా చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి దేవస్థానం, ఓ మోస్తరు దేవస్థానం అంతా కూడా కోట్ల రూపాయలు వెచ్చించి నాణ్యతను నిర్ధారించుకునేటటువంటి అవకాశం ఉండదు. అంతేకాకుండా ఉద్యోగులు కుమ్మక్కవుతున్నటువంటి ఉదంతాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం ఎందుకంటే కొన్ని వందల కోట్ల రూపాయల కొనుగోలు చేస్తుంది కనుక ఇది ఈ సంస్థ మీద వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలోనే ఈ విచారణ మొదలు కావడం, సుప్రీంకోర్టు స్వయంగా సిట్ ఏర్పాటు చేసి సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే యంత్రాంగం సైతం దాంట్లో జాయింట్ భాగస్వామిగా ఈ దర్యాప్తు జరుగుతుంది. ఒక్కొక్కటి అంటే ఒక్కో ఉదంతం బయటకు చూస్తున్న కొద్దీ గతంలో చోటు చేసుకున్నటువంటి ఈ దారుణాలు ఏవైతే ఉన్నాయో భక్తుల విశ్వాసాలను దెబ్బతీయడము, laddu ప్రసాదాల నాణ్యతను దెబ్బతీయడము, దీంతో ఇంకా తిరుమలతోటే పరిమితమైంది అనుకుంటున్నటువంటి నేపథ్యంలో కొత్తగా వెలుగు చూసినటువంటి విషయాలు అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రధాన ఆలయాలన్నింటికీ కూడా ఈ పామాయిలు ఆవు నెయ్యి రూపంలో సరఫరా చేయ సరఫరా అయింది అనేటటువంటి దారుణము ఖచ్చితంగా ఈ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని అయితే గుర్తు చేస్తుందనే చెప్పాలి.